telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు ఈ జిల్లాలలోనైతే పెన్షన్ డబ్బులు విడుదల మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో మనకి మే నెల పెన్షన్లు ఎవరికైతే కట్ అయ్యాయో అటు మే నెల పెన్షన్లు, ఇటు జూన్ నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలో రేపైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో అంతేకాకుండా మనకి పెన్షన్ డబ్బులు ఏవైతే నాలుగు వేల పది రూపాయలు, రెండు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను రెండు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఇప్పుడు తీసుకుంటున్నటువంటి వారికి వారికి ఆరు వేల కొత్త ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డబ్బుల కోసం దాదాపు సర్వం సిద్ధమైనది చేయడం అయితే జరిగింది. రాబోయే స్థానిక ఏదైతే సర్పంచ్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లునైతే చూస్తున్నాము. ఇక మనకి రాబోయే స్థానిక ఎన్నికలకు ముందు ఒక నెల ముందే మనకి కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బులు జమ చేస్తారు. ఇటు అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో మనం ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలుసుకుందాము ఒకటి వెనక ఒకటి. సో తప్పకుండా మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు వీడియోని చూస్తేనే మాత్రం అప్డేట్ అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా ఆ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను, అడుగుతున్నాను. కిందనే ఉన్నటువంటి హైప్ బటన్ అనే బటన్ ఉంటుంది, హైప్ కూడా చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వెళ్ళిపోదాం. మన telangana రాష్ట్ర ప్రభుత్వం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు ఏవైతే మే నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని డబుల్ పెన్షన్లను ఈ నెలలో ఇస్తున్నటువంటి జూలై మనకి చివరి వారం వరకు ఈ డబ్బులను అయితే ఆగస్టు మొదటి వారం వరకు పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రెండు నెలల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో సరిగ్గానైతే జమ కావాలంటే ఎటువంటి అవకతవకలు లేకుండా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండానైతే ఎన్పిసిఐ లింక్ మొబైల్ నెంబర్కి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేయించుకొని రెడీగానైతే ఉండండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని, ఖాతాలలో ఈ నిధులను జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది.
ఇక ఇది ఇలా ఉండగా మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై మూడులోనే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్లను విడుదల చేయలేదు. ఇక నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్లను ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద దాదాపు ఆగస్టు నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సిద్ధమైనట్లుగానైతే తెలుస్తుంది. ఇక ఈ పెన్షన్ల కింద ప్రతి ఒక్క లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి లబ్ధిదారులకు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రెండు పథకాలు మనకి దాదాపు ఆగస్టు నెలలో రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా తప్పకుండా ఈ పథకాలు ఎవరైతే ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.